పశ్చిమ బెంగాల్ రాజధాని కోల్కతాలో ఆర్జీ కార్ గవర్నమెంట్ హాస్పిటల్లో జూనియర్ డాక్టర్ హత్య అత్యాచారం ఘటన అనేక మలుపులు తిరుగుతూ ఉంది. అత్యాచారం జరిగే ముందు డాక్టర్కి ముప్పై ఆరు గంటల పాటు డ్యూటీ వేసి ఆ హాస్పిటల్ సూపరింటెండెంట్ హెరాస్ చేశారు. ఆ డ్యూటీ కాలంలో రాత్రిపూట డిన్నర్ చేసి కాసేపు రెస్ట్ తీసుకుందామని పక్కనే ఉండే ఆడిటోరియంకి వెళ్ళినట్టుగా తెలుస్తోంది. అయితే డాక్టర్ మీద అత్యాచారం చేసింది ఒకరు కాదు అనేందుకు అనేక సాక్ష్యాధారాలు ఉన్నాయి. డాక్టర్ను పోస్ట్ మార్టం చేసినప్పుడు ఆమె శరీరం నుంచి నూట యాభై ఎంజీ స్పెర్మ్ కలెక్ట్ చేశారు వైద్యులు. అంటే ఒక వ్యక్తి నుంచి అంత వచ్చే అవకాశం లేదు. దాదాపు ఐదు నుంచి పది మంది అత్యాచారం చేసినట్టుగా తెలుస్తూ ఉంది. ఒక నిందితుడిని అయితే పట్టుకొచ్చారు, కానీ మిగతా వాళ్ళు ఆచూకీ లేదు. అంటే ఆ ఒక్క వ్యక్తి ఆ సంజయ్ అనేవాడి మీద నెట్టేసి మిగతా వాళ్ళంతా తప్పించేందుకే ఈ వ్యవహారం అంతా జరుగుతుందా అనే అనుమానం కూడా కలుగుతోంది. ఇక డాక్టర్ శరీరం మీద పద్నాలుగు చోట్ల తీవ్రమైన గాయాలు ఉన్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, ఇక కొన్ని అయితే చెప్పడానికి కూడా వీలు కాదు. అంత దారుణంగా అత్యాచారం జరుగుతూ ఉంటే దాదాపు నలభై ఆరు మంది డ్యూటీలో ఉన్న హాస్పిటల్లో కనీసం ఒక్క కేక కూడా వినపడలేదంటే ఎంత ప్లాన్ ప్రకారం చేశారో దీన్ని బట్టి అర్థం చేసుకో. ఇక అత్యాచారం జరిగిన తర్వాత రోజు సాయంత్రం నాలుగు గంటల వరకు డాక్టర్ తల్లిదండ్రులకు కూడా కనీసం సమాచారం లేదు. ఉదయాన్నే ఇంటికి రావాల్సిన కూతురు ఇంటికి రాబోయేసరికి ఆమె డాక్టర్ బాధితురాలు తల్లి పదే పదే ఫోన్లు చేస్తూ ఉంటే ఆ ఫోన్ ఎత్తడము కట్ చేయడం చేశారు. ఇక ఆమెకు అనుమానం వచ్చి నేరుగా హాస్పిటల్కి వచ్చేసరికి పోస్ట్ మార్టం రిపోర్ట్ జరుగుతూ ఉంది. అప్పటికే వార్తలు వచ్చేసాయి. ఆమె బాడీని అయితే చూపించారు, బాడీ మీద ఒక్క బట్ట కూడా లేదు. తండ్రిని అనుమతించలేదు, భార్యను ఆ బాధితురాలు తల్లిని మాత్రమే అనుమతించారు. ఇక ఆ తండ్రికి కూడా అనుమానం వచ్చింది. ఎవరైతే బాధితురాలు ఉన్నారో ఆ బాధితురాలకు సంబంధించిన డైరీని ఒకసారి ఓపెన్ చేశాడు. ఆమె డైరీ ప్రతిరోజు రాసుకుంటుందని ఆ ఇంట్లో వాళ్ళకి తెలుసు, కానీ ఆ డైరీని ఎవరు ముట్టుకోరు పర్సనల్ కాబట్టి. ఆమె అత్యాచారం తర్వాత డైరీ కీలకంగా మారే అవకాశం ఉండడంతో ఆ తండ్రి ఆ డైరీని తీసుకొని చూస్తే ఆ డైరీలో కీలకమైన సమాచారం ఉన్న ఒక పేజీని చించిపడేశారు. అయితే అదృష్టవశాత్తు ఆ ముక్క కూడా ఆ సమీప ప్రాంతంలోనే ఉండడంతో దాన్ని స్వాధీనం చేసుకున్నాడు బాధితురాలు తండ్రి.
అయితే సిబిఐ వాళ్ళు ఎప్పుడైతే సిబిఐ కేసు బదిలీ చేశారో ఈ విషయాన్ని సిబిఐకి చెప్పినప్పుడు దాంట్లో ఉన్న సమాచారం అయితే వాళ్ళు తీసుకున్నారు. ఆ సమాచారాన్ని ప్రస్తుతం బయటపెట్టొద్దని చెప్పారు. అంటే ఇది సామూహిక అత్యాచారంగా మారబోతా ఉంది, నిందితులు తప్పించుకునే అవకాశం ఉంది కాబట్టి ఆ విషయాన్ని బయటపెట్టడం లేదు. దాదాపు ఐదు నుంచి పది మంది ఈ కేసులో ఉండే అవకాశం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఇక బాధితురాలికి న్యాయం చేయాలంటూ స్వతంత్ర దినోత్సవం రోజు దాదాపు నాలుగు వందల మంది మహిళలు ఆసుపత్రి ఆసుపత్రి దగ్గర నిరసన తెలియజేస్తూ ఉంటే అందులో ఒక డీసీఎంలో వచ్చిన కొంతమంది, మిగతా వాహనాల్లో వచ్చిన దాదాపు రెండు వందల మంది గూండాలు హాస్పిటల్లో దూరి ఎక్కడైతే అత్యాచారం జరిగిందో ఆ ప్రాంతం మొత్తాన్ని పెట్రోల్ పోసి తగలబెట్టే ప్రయత్నం చేశారు. అదృష్టవశాత్తు ఆ ప్రాంతాన్ని కరెక్ట్గా కనిపెట్టలేకపోయారు కాబట్టి ఆ సాక్ష్యాలు మిగిలాయి. అంటే సాక్ష్యాలు ధ్వంసం చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అధికార పార్టీ అండ లేకపోతే ఇంతగా చెలరేగిపోతారా ఈ గూండాలు అని హైకోర్టు కూడా మొట్టికాయలేసింది. అక్కడ పోలీసు ఫెయిల్యూర్ అయ్యారు. మూడు రోజుల ముందే ఆ హాస్పిటల్లో స్వతంత్ర దినోత్సవం రోజు నిరసన తెలియజేస్తామని నిరసనకు పిలుపునిచ్చారు. అలాంటప్పుడు దాదాపుగా రెండు వందల మందిని పోలీసులను బలగాలను పెట్టాలి. కానీ కేవలం ఇరవై మంది పోలీసులను పెట్టి దాదాపు రెండు వందల మంది రౌడీలు గూండాలు వచ్చి సాక్ష్యాలు ధ్వంసం చేస్తుంటే పోలీసు వాళ్ళు కళ్ళు అప్పగించి చూశారు. అంటే దీంట్లో ఒక వ్యక్తిని మాత్రమే పెట్టి మిగతా వాళ్ళంతా తప్పించుకునే కార్యక్రమం స్పష్టంగా జరుగుతుంది, అందులో ఎలాంటి అనుమానం లేదు. ఇదే విషయాన్ని సిబిఐ వెలికి తీయాల్సి ఉంది. సహజంగా రాష్ట్రంలో జరిగిన విషయం ఆ రాష్ట్రం యొక్క శాంతి భద్రత వైఫల్యంగా చెప్పుకోవాలి. కానీ మమతా బెనర్జీ ఒక నాలుగు రోజులు మాత్రమే రాష్ట్ర పోలీసులతో విచారణ జరిపించి ఆ వెంటనే సిబిఐకి అప్పగించింది. అప్పగించిన రెండో రోజే ఈరోజు సాయంత్రానికి గనక కేసు తేలకపోతే నేను ఆమరణ నిరాహార దీక్ష చేస్తానంటూ కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉంది. అంటే అక్కడ జరిగిన అరాచకం కూడా కేంద్ర ప్రభుత్వం మీద నెట్టే ప్రయత్నం జరుగుతూ ఉంది. అందుకే సిబిఐ దీన్ని సీరియస్గా తీసుకుంది. సుప్రీంకోర్టు కూడా ఈ కేసును సుమోటోగా తీసుకుంది. ఈ రోజు నుంచి విచారిస్తూ ఉంది. కోల్కతాలో ఒక జూనియర్ డాక్టర్ మీద జరిగిన హత్య అత్యాచారం దేశంలోని ప్రభుత్వ ఆసుపత్రుల్లో డాక్టర్లు, ముఖ్యంగా మహిళా డాక్టర్లు పని చేయాలంటేనే బెదిరిపోయే పరిస్థితి నెలకొంది. దాదాపు నూట నలభై కోట్ల మంది జనాభాలో దాదాపు మన దేశంలో నూట పద్దెనిమిది కోట్ల మంది ప్రభుత్వ ఆసుపత్రులకు వెళ్తూనే ఉన్నారు. ఇప్పటికీ ప్రభుత్వ ప్రభుత్వ ఆసుపత్రులే దిక్కు. ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళాలంటే సామాన్యులకు అయ్యే పని కాదు. అలాంటి హాస్పిటల్లో లక్షలాది మంది డాక్టర్లు పనిచేస్తున్న ప్రదేశంలో కనీస భద్రత కూడా లేకపోవడం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైఫల్యంగా ఐఎంఏ హెచ్చరిస్తూ ఉంది. ఐఎంఏ పిలుపు మేరకు ఇప్పటికే నిరసన కార్యక్రమాలు తెలియజేస్తూ ఉన్నారు. ఇక పూర్తిగా వైద్య సేవలు నిలిపేసే ప్రమాదం ఉంది కాబట్టి కేంద్ర ప్రభుత్వం సీరియస్గా యాక్షన్ తీసుకుంది. డాక్టర్ల మీద కానీ హాస్పిటల్ కానీ ఎక్కడైనా దాడి జరిగితే ఆరు గంటల్లోపు కేసు నమోదు చేయాలి.
ప్రతి రెండు గంటలకి రాష్ట్రాల్లో ఏం జరుగుతుందనే విషయాన్ని కేంద్ర హోంశాఖ మాకు పంపించాలంటూ కూడా ఆదేశించింది. ఎందుకంటే ఈ డాక్టర్ల యాజిటేషన్ ముసుగులో అసాంఘిక శక్తులు జొరబడే ప్రమాదం ఉంది అనే నిఘా వర్గాల సమాచారం మేరకు కేంద్ర ప్రభుత్వం అలర్ట్ అయింది. డాక్టర్ల రక్షణకి మరిన్ని చర్యలు తీసుకునేందుకు కూడా కేంద్ర ప్రభుత్వం సిద్ధమవుతా ఉంది. రాబోయే కొద్ది గంటల్లో కేంద్రం ఎలాంటి ప్రకటన చేయబోతా ఉంది, ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఎలాంటి నిర్ణయం తీసుకోబోతా ఉంది అనే వివరాలతో మరో వీడియోలు తెలుసుకుందాం. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.